నమస్తే, మీరు చూస్తున్నటువంటిది నమస్తే మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని రైల్వే ఓవర్ బ్రిడ్జి క్రింద ఏర్పడినటువంటి గుంతలు. ఇటీవల ఈ గుంతలు చాలా భారీగా ఎక్కువైపోయాయి. మరి ఆదోని నుంచి గుత్తి వైపు వచ్చేటువంటి ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి లారీల వల్ల ఇక్కడ తారు రోడ్డు ఛిద్రమైపోయింది. కాలక్రమేణా ఇక్కడ ద్విచక్ర వాహనాలు మరి బోల్తాపడి ప్రమాదాలకు గురవుతున్నాయి. అంతేకాకుండా మరి గుత్తి ఆర్ఎస్లోని ఇక్కడ చూడండి, విలేజ్ మార్ట్ వద్ద గత నాలుగు రోజుల క్రితం ట్రాక్టర్ నడిపేటువంటి ఓ డ్రైవరు గుంతలోకి ట్రాక్టరు దిగి దిగిన వెంటనే అతను క్రింద పడిపోయి ప్రమాదవశాత్తు గాయపడి చనిపోయాడు. ఈ యొక్క గోయి చాలా ప్రమాదకరంగా మారిందని వీటిని పూడ్చాలని పలువురు కోరుతున్నా కానీ రోడ్డు ఆర్అండ్బి రోడ్డు అధికారులు పట్టించుకోవడం లేదు. గత పది రోజుల క్రితం అనంతపురం రోడ్డులోని బీసీ కాలనీలో కూడా రోడ్డు తారు రోడ్డు ప్రక్కన కోసుకొని పోవడంతో ఆర్టీసీ బస్సును తగులుతుందని భయంతో ద్విచక్ర వాహనదారుడు ప్రమాదవశాత్తు కింద పడి ఒకరు చనిపోగా మరో ఇద్దరు గాయపడ్డారు. ఇటువంటి దుర్ఘటన మానకముందే రిపేర్ చేయండి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. AP zero news.